హాయ్ అండి. చాలా రోజుల నుంచి అసలు వీడియోస్ పోస్ట్ చేయట్లేదండి, లాంగ్ వీడియోస్. కాస్త ఫోన్ ఖరాబ్ అయిందండి, తీసుకోవడానికి ఇన్ని రోజులు పట్టేసింది. ప్రజెంట్ అయితే ఎస్ సైజ్లో నేను ఆ మెజర్మెంట్స్తో పాటు స్టిచ్చింగ్ ఎలాగన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మా పాప సైజు ఎస్ సైజ్ అండి. చెస్ట్ వచ్చేసరికి thirty two, waist twenty eight, hip వచ్చేసరికి థర్టీ ఎయిట్. దాంతో నేను టూ మీటర్స్ అయితే ఫ్యాబ్రిక్ అండి. టూ మీటర్స్ ఫ్యాబ్రిక్లో షార్ట్ కుర్తీ అంటే లెంత్ వచ్చేసరికి థర్టీ ఖర్చుతో తీసుకున్నాను. ఖర్చు పోను ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ అట్లా వస్తుంది నాకు. ఆ మెజర్మెంట్స్ అయితే మీకు చూపిస్తున్నాను నేను. పాప మెజర్మెంట్ ప్రకారం బ్యాక్ నేను డీప్ ఎక్కువ పెట్టలేదండి, ఓన్లీ త్రీ ఇంచెస్ డీపే పెట్టుకున్నాను. అందుకోసం అనేసి ఈ మెజర్మెంట్. ఈ మెజర్మెంట్లో షోల్డర్ సిక్స్ అయితే చంక కూడా సిక్స్ తీసుకున్నాను నేను. డౌన్ చేయడం, చంక డౌన్ చేయడం ఇలాంటివి ఏమీ చేయలేదండి నేను. మీరు ఇలాగే తీసుకోండి. మా పాపది మీరు చూసారుగా, పూర్తిగా మీకు వీడియోలో మొత్తం కంప్లీట్గా చూపించాను. డౌన్ చేయడం ఇవి కూడా ఏం అవసరం లేదు. అట్లా ఎట్లాగా మీకు స్టిచ్ చేయాలన్నదైతే పూర్తిగా వివరంగా చూపిస్తాను. పాపది చెస్ట్ వచ్చేసరికి వన్ సైడ్ సిక్స్టీన్ కదండి, దాంట్లో హాఫ్ అంటే ఎయిట్ కదా, ఎయిట్కి ఒక వన్ ఇంచ్ లూజ్ వదులుకొని నైన్ ఇంచెస్కి టిక్ పెట్టుకున్నా. పైన సైడ్కి ఎక్స్ట్రాగా ఒక టూ ఇంచెస్ మార్జిన్ అయితే ఉంచా. అలాగే చంక దగ్గర నుంచి కట్కి థర్టీన్ ఇంచెస్, మిడిల్లో సెవెన్ ఇంచెస్కి వచ్చేసరికి వేస్ట్ పార్ట్. ఆ వేస్ట్ పార్ట్ దగ్గర నేను పాపది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ అంటే పద్నాలుగు కదండి, దాంతో అసలు సంబంధమే లేదు. ఎందుకనంటే నేను బ్యాక్ సైడు థ్రెడ్స్ ఇస్తున్నాను, థ్రెడ్స్ ఇస్తున్నాను కాబట్టి రఫ్గా మీరు చెస్ట్ ఎంత ఉందో అంతే తీసేసుకోండి. హిప్ మటుకు నేను మా పాప మెజర్మెంట్ ప్రకారం తను థర్టీ ఎయిట్ ఉంది కదా, అందుకని నైన్ అండ్ హాఫ్ అయితే టెన్ ఇంచెస్కి తీసుకొని పక్కన మార్జిన్ అయితే ఉంచేసుకున్నాను నేను. ఇట్లాగా పెద్దగా దీనికి మెజర్మెంట్స్తో అసలు సంబంధం లేదండి, ఓన్లీ చెస్ట్ మెజర్మెంట్ ఉంటే చాలు. ఆటోమేటిక్గా వెనకాల మనం ఈ థ్రెడ్స్ ఇస్తాం కాబట్టి ఫిట్టింగ్ బాగుంటుంది. లెంత్ చెప్పాను కదండి థర్టీ ఇంచెస్కి లెంత్ అని చెప్పేసి, ఆ ప్రకారం అయితే నేను థర్టీ ఇంచెస్కి లెంత్ తీసుకున్నాను. అంటే ఇది లైనింగ్ కూడా ఫస్ట్ థర్టీ ఇంచెస్ తీసేసుకున్నా, తర్వాత టూ ఇంచెస్ కట్ చేసుకున్నాను.
డ్రెస్ కుట్టేటప్పుడు మెయిన్గా కావాల్సింది నెక్ పర్ఫెక్ట్గా రావటం అండి. నేను స్మాల్లో మా పాపకి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను కదా, దాంట్లో మెడకి త్రీ ఇంచెస్, షోల్డర్కి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అలాగే నెక్ డౌన్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. చాలామంది ఏంటంటే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ దాకా తీసుకుంటారు, కానీ స్మాల్ సైజ్ కండి సిక్స్ దాకా చాలు. అంతకన్నా ఎక్కువ వెళ్ళినా కూడా అంటే మీకు బాడీ లెంత్ అన్నది ఎక్కువ తీసుకోము మేము. స్మాల్ సైజ్కి ఎప్పుడు థర్టీన్ ఇంచెసే తీసుకుంటాం లెంత్. థర్టీన్ ఇంచెస్లో నెక్ సెవెన్ అలా పెట్టేసుకుంటే మీకు ఉండేది రిమైనింగ్ సిక్స్ ఇంచెసే. సిక్స్ ఇంచెస్ బాడీకి అనేసరికి ఏమవుతుందంటే చాలా చిన్నగా కనపడుతుంది, షేప్ అన్నది కనపడదు, బాగా షేప్ అవుట్ అయిపోతుంది. ఒకసారి మీరు ఇట్లాగా నెక్ సిక్స్ ఇంచెస్ ఉంచుకొని బాడీ సెవెన్ ఇంచెస్ ఉంచుకోండి, చాలా తేడా అనిపిస్తుందండి.
హ్యాండ్ కూడానండి నేను మా పాపకైతే లెంత్ వచ్చేసరికి ట్వంటీ తీసుకున్నాను, ఖర్చుతో పాటు చెప్తున్నాను. దాంట్లో త్రీ ఇంచెస్కి డౌన్ పెట్టుకున్నాను. ఆ డౌన్ చేసుకున్న ప్లేస్లోనండి సెవెన్ ఇంచెస్కి టిక్ చేసుకుంటున్నాను. సెవెన్ ఇంచెస్కి ఎందుకు టిక్ చేసుకున్నానో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. సెవెన్ ఇంచెస్కి టిక్ చేసుకున్న తర్వాత కరువు అక్కడ దాకా తిప్పుకున్నా. సెవెన్ ఇంచెస్ ఎక్కడ టిక్ చేసుకున్నానో అక్కడ దాకా మాత్రమే తిప్పుకున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ మా పాపది కట్ చేశాను. మీకు నేను చంక చుట్టుకొలత చెప్పలేదు కదా, చంక చుట్టుకొలత మా పాపది వచ్చేసరికి పద్దెనిమిది, ఒక సైడ్ వచ్చేసరికి ఎనిమిది, ఖర్చు కాకుండా చెప్తున్నాను నేను. అంటే ఖర్చుతో పద్దెనిమిదిన్నర అనుకోండి, కానీ మనం చెయ్యి అతికేసేటప్పుడు ఖర్చు ఉండదు కదా. చూడండి కరెక్ట్గా ఎనిమిది వచ్చింది చూసారా. మీరు పెట్టుకుంది సెవెన్ ఇంచెస్కి స్ట్రైట్గా, కానీ ఎప్పుడైతే మనం కరువు తిప్పుకుంటా వస్తామో ఎయిట్ ఇంచెస్ కరెక్ట్గా వస్తుందండి మీకు. ఇంకా సైడ్ ఖర్చుకు వచ్చేసరికి ఇప్పుడు నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు ఉంచాను కదా, కరెక్ట్గా నేను డాట్ పెట్టుకున్న పక్కకి రెండు ఇంచులకి నేను ఎక్స్ట్రాగా క్లాత్ స్ట్రైట్గా తీసుకున్నాను. మనకు అక్కడ నుంచి కుట్లు పడిపోతాయి అనమాట. అందుకనేసి అక్కడ నుంచి స్ట్రైట్ తీసుకున్నాను. మిగతాదంతా కూడా నేను నార్మల్ కట్ చేసుకొని, అట్లానే ఇంకొక ఫిట్టింగ్ మనకు కరెక్ట్గా రావాలంటే ఏంటంటే ఈ కరెక్ట్గా ఈ మోచేయి దాకా ఉంది కదండి, ఆ మోచేయి దాకా టెన్ ఇంచెస్ లెంత్ దగ్గర ఏం చేశానంటే సిక్స్ ఇంచెస్ రౌండ్ చాలు, పక్కన ఎక్స్ట్రాగా ఒక వన్ అండ్ హాఫ్ ఉంచుకున్నాను. అంతకన్నా మరీ లూజ్ పెట్టుకోవాలి, అక్కడ దాకా కరెక్ట్ ఫిట్టింగ్లో వచ్చి కింద మాత్రమే లూజ్ కావాలి. అట్లానే ఇప్పుడు ఇటువైపు ట్వంటీ ఇంచెస్ అంటే అక్కడ త్రీ ఇంచెస్ మైనస్ చేస్తే సెవెంటీన్ ఇంచెస్ రావాలి కదా. కరెక్ట్గా ఎలా నేను డ్రా చేసుకున్నానో అక్కడ సెవెంటీన్ ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో చూసుకొని అక్కడ మట్టుకే నేను కరెక్ట్గా సెవెంటీన్ ఇంచెస్కి ఇదిగోండి స్కేల్తో నేను గీసుకుంటున్నా. అప్పుడు మనకి కిందన వైపు ఇలా బయటకు వచ్చేసినట్టు లూజ్గా తోకల్లాగా రాదండి, కరెక్ట్గా వస్తుంది మీకు. కరెక్ట్గా చెయ్యి ఎలా ఫిట్టింగ్ రావాలో అలా వస్తుంది అనమాట. తోకల్లాగా కింద కొంతమంది బయటికి కనపడుతూ ఉంటుంది, లైనింగ్ కూడా కనపడిపోద్ది, స్టిచ్చింగ్లు కూడా కనపడిపోతాయి కదా, అలా కనపడకుండా ఉంటుంది. ఇట్లా అయితే వేసుకోండి. అది నార్మల్ హ్యాండ్ అయినా ఓకేనండి, ఏదైనా మీరు ఆ చంక రౌండ్ తీసుకునే విధానం కనుక అలా తీసుకుంటే మీకు హెచ్చు తగ్గులు రావు. చాలా వరకు నేను చూస్తాను కదా, చ చంకల దగ్గర ఎలా ముందంతా బాగానే వస్తుంది, కానీ చంకల దగ్గర ఎగుడు దిగుడు రావటము, లేదా చంక ఒకవైపు ఎక్కువ అవ్వడం ఒకవైపు తక్కువ అవ్వడం ఇట్లా అవుతుంది కదా. అట్లా కాకుండా మీకు నైంటీ నైన్ పర్సెంట్ ఇట్లా కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా చంక డౌన్లు ఎంత గింత ఇవన్నీ అయితే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. ఎందుకనంటే అమ్మో బోల్డ్ చూసేసాను నేను యూట్యూబ్లో రీల్స్ అవన్నీ నాకు చేత కాదు. నాకు వచ్చింది మాత్రం మీకు చెప్తున్నాను. ఈజీ మెథడ్గా మీరు చేసుకోవడానికి కొలతలు పర్ఫెక్ట్గా రావటం కోసం అయితే మీకు చెప్తున్నాను. ఇలా మీరు కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎప్పుడైనా సూదిగా తీసుకోకూడదు అంతే. మనం ఒక టూ ఇంచెస్ దాకా స్ట్రైట్గా వచ్చి ఆ తర్వాత నుంచే చంకని ఇలాగా రౌండ్ తిప్పుకుంటూ రావాలి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. లోతు కూడా నేను పైన ఒక వన్ ఇంచ్ వదిలేసాను, అలాగే ఇటు కత్తిరిఘాటుకు కూడా ఇవతల వైపు వన్ ఇంచ్ వదిలి మధ్యలో మాత్రమే లోతు తీసుకున్నా. అది కూడా హాఫ్ ఇంచే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే స్మాల్ సైజే, మనకేం అక్కడ ఫ్లెష్ ఉండదు చంకల దగ్గర స్మాల్ సైజ్ వాళ్ళకి, అందువల్ల ఎక్కువ లోతు మనం తీసుకోవాల్సిన అవసరమే ఉండదు.
ఇంకా అసలు క్లాత్ని పెట్టేసి లైనింగ్ని పెట్టేసేసుకొని నాకు కావాల్సినట్టుగా అయితే కట్ చేసేసుకున్నానండి. అట్లానే కింద భాగం కూడా నేనేమి షేప్ తిప్పలా, కింద వైపు యూ షేప్ కానీ ఏమి కానీ జస్ట్ స్ట్రైట్గా తీసేసుకున్నాను, ఎందుకంటే ఇది షార్ట్ కుర్తీనే కదా అందుకోసమని. అట్లానే నేను నెక్ ఎప్పుడండి సాఫ్ట్ తీసుకొని సాఫ్ట్ ప్రకారం కరెక్ట్ మెజర్ తీసుకోను. మనం కట్ చేసిన నెక్ పీస్ ఉంటుంది కదా, దాన్నే నేను క్లాత్ మీద పెట్టి దాని కిందన ఒక టూ ఇంచెస్, సైడ్కి కూడా ఒక టూ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ ఉండేలాగా చూసుకొని ఒక స్క్వేర్ బిట్ లాగే కట్ చేసుకుంటానండి. ఎప్పుడు కట్ చేసుకున్నా నేను ఇంతే కట్ చేసుకుంటాను. బ్యాక్ పార్ట్ కూడా త్రీ ఇంచెస్ కదా నెక్, ఒక ఫైవ్ ఇంచెస్కి రఫ్గా నేను జస్ట్ అట్లా కట్ చేసేసుకుంటున్నాను పీస్ అయితే. ఈ పీస్ని సాఫ్ట్ అంటించేసేసుకుంటాను నేను, సాఫ్ట్ అంటించేసేసుకొని అయితే కుట్టుకుంటాను. ఇంకా దీనికైతే గమ్ పెట్టేసేసుకొని క్లాత్ని అయితే అంటించేసేసుకుంటున్నానండి. మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంటించేసుకున్నాక కాసేపు ఆరిన తర్వాత అయితే నేను ఐరన్ కొట్టేసుకున్నాను రెండింటికి. హ్యాండ్కి అయితే లైనింగ్ వేయలేదండి, ఓన్లీ బాడీ పార్ట్ ఫ్రంట్కి బ్యాక్ మాత్రమే లైనింగ్ వేశాను. ఇదిగోండి మొత్తం ఇలా లైనింగు ఐరన్ కొట్టేసేసుకొని గమ్ పెట్టేసేసుకున్న తర్వాత థ్రెడ్స్, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కావాలి కదండి, ఆ థ్రెడ్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. థ్రెడ్స్ అందరికీ తెలిసిందే కదండి, అందుకని థ్రెడ్ నేనేం చూపించట్లా. బ్యాక్ సైడ్ అండి కరెక్ట్గా షోల్డర్కి మధ్యకి అలా అయినా టిక్ చేసుకోండి, లేదంటారా మనం ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి అటు చంక వైపుకి నాలుగు ఇంచులకి, నాలుగు ఇంచుల దగ్గర కరెక్ట్గా ఎక్కడంటేనండి వేస్ట్ ఉంటుంది కదా కత్తిరిఘాటు, వేస్ట్ కత్తిరిఘాటుకి పైకి మూడించులు కిందకి మూడించులు, కరెక్ట్గా వేస్ట్ కత్తిరిఘాటుకి పైకి మూడించులు కిందకి మూడించులు, మొత్తం కలిపి ఆరు ఇంచుల దగ్గర నేను టిక్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక గీత గీసుకొని ఐదు టిక్కులు అయితే పెట్టుకున్నానండి. అలాగే అటు సైడ్ కూడా టిక్కులు పెట్టేసేసుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ గ్యాప్లు అంటే మధ్యలో మనకి ఎయిట్ ఇంచెస్ ఈపి వెనకాల ఎయిట్ ఇంచెస్కి అటు ఇటు థ్రెడ్స్ వస్తాయి అన్నమాట. సేమ్ ఇటువైపు అటువైపు టిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది నేను ఐరన్ పెన్ అండి కాబట్టి ఇంకా పెన్తోనే గీసేసుకున్నాను, తర్వాత ఐరన్ కొడితే అదే పోయిద్ది కదా అనేసి దీనికి మనం ఆల్రెడీ కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా అవి నేను పెట్టుకుంటా కుడుతున్నానండి. ఓ పెద్ద పెద్దవి తీసుకోవద్దండి, వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా టూ వన్ అండ్ హాఫ్ ఏనండి, వన్ అండ్ హాఫ్ ఇంచుయే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కరెక్ట్గా మీకు థ్రెడ్ వెళ్తే చాలు కదా. అదిగోండి చూడండి నేను ఎంత చిన్నగా తీసుకున్నాను. ఆ ఫోల్డింగ్ వేసింది మీకు ఎడం చేతి వైపు వచ్చేలాగా, ఓపెన్ ఉన్నది కుడి చేతి వైపు ఉండేలాగా కాస్త స్క్రూ డ్రైవర్తో నెట్టితే మీరు కరెక్ట్గా అంటే గ్యాప్ రాకుండా చక్కగా దగ్గరగా ఉంటుంది. అలాగా ఉన్న ఐదింటిని ప్రతిదాన్ని కూడా చక్కగా అలా పెట్టేసేసుకొని మనం ఆల్రెడీ టిక్స్ పెట్టేసుకున్నాం కాబట్టి ఆ ప్లేస్లో మనం దాన్ని పెట్టేసేసుకొని చక్కగా స్క్రూ డ్రైవర్ సపోర్ట్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఒకటి మిషన్లోకి సూది కిందకి వెళ్ళిన తర్వాత ఇంకోటి ఏమైందంటే విడిపోద్ది, బయటకు వచ్చేస్తుంది.
డాట్స్ అయితే కనుక వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ సిక్స్ ఇంచెస్కి మనం ఇవి నాట్స్ వేసుకున్నాం కాబట్టి దానికి కరెక్ట్గా అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు మొదలు పెట్టి ఇట్లాగ నేను డాట్స్ అయితే వేసేసుకున్నాను లోపల వైపుకి.
అట్లా విడిపోకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మీరు స్క్రూ డ్రైవర్ సపోర్ట్ అయితే తీసుకొని కాస్త నెట్టండి. నెడితే పక్క పక్కనే ఆనుకున్నట్టుగా స్టిచ్చింగ్ పడుతుంది.
ఓన్లీ
ఆ రింగ్స్ మాత్రమే బయటకు కనపడేలాగా. ఎక్కువ డాట్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే షేప్ అవసరంలో మనకి ఇక్కడ, ఓన్లీ ఆ డాట్ని మనం కవర్ చేయాలంతే, దానికోసం అనేసి కాబట్టి ఎక్కువగా నేనేమి డాట్ ఎక్కువగా లోతు పట్ల లోతు పడితే నాకు మళ్ళీ ఆ రింగ్స్ మనం పెట్టుకున్న ఈ రింగ్స్ అన్నవి లోపలికి వెళ్ళిపోతాయి. అందుకని కరెక్ట్గా ఊరికే సన్నగా ఒక షేప్ తీసుకున్నట్టుగా మాత్రమే తీసుకున్నాను.
ఇంకా నెక్కి వచ్చేసరికండి, ఆల్రెడీ నెక్ నేను కాటన్ది కట్ చేసుకొని సాఫ్ట్ అండ్ ఇచ్చాను అన్నాను కదా, ఆల్రెడీ డ్రా చేసుకున్నాను కదా నేను. కరెక్ట్గా ఆ డ్రాని బట్టి ఆధారం చేసుకొని ఇట్లా గుండు సూదులు అయితే పెట్టేసుకొని కరెక్ట్గా నేను ఆ నెక్ని అయితే స్టిచ్ చేసేసుకున్నానండి. సేమ్ సాఫ్ట్ ఒకటే కట్ చేసుకుని ఐరన్ చేసుకుంటే నాకేమవుతుందంటే ఒక్కొక్కసారి కాస్త ఎగుడు దిగుడు అవుతుంది, ఫ్యాబ్రిక్ నాకు సరిపోవట్లేదు. అందుకని దీనికన్నా నాకు ఇదే కాస్త తేలిగ్గా అనిపించింది. అందుకని ఎప్పుడు కూడా ఉట్టి సాఫ్ట్ కట్ చేయను నేను, సాఫ్ట్ కాస్త ఎక్కువే తీసేసుకొని అటు ఇటు ఈవెన్ మార్జిన్ మాత్రమే చూసుకుంటా, ఈక్వల్గా ఉందా లేదా మార్జిన్ అని. ఒకవేళ ఎక్కువగా మార్జిన్ ఉంది అనిపిస్తే కనుక ఇంకొద్ది కట్ చేసేస్తాను కత్తిరితో, కట్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటాను. ఎందుకో ఇలాగే నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది అండి, అందుకని నేను ఇట్లానే వేసుకుంటాను. మీకు ఎట్లా కంఫర్ట్ అయితే అట్లా వేసుకోండి. సాఫ్ట్ అన్నది నెక్ అయితే మటుకు చాలా బాగా కూర్చుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ నెక్ పెద్ద సింపుల్గా ఉందేమో అనిపిస్తుంది కానీ వేసుకున్నప్పుడు మటుకు చాలా బాగుంటుంది లుక్. నెక్ బాగా డీప్ ఉండదు, అలానే బ్రాడ్ ఉండదు, అలానే మరీ మూసుకుపోయినట్టు ఉండదు, బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. బ్యాక్ కూడా రౌండ్ నెక్ తీసేసుకున్నాను కదా, సేమ్ రౌండ్కి ఇప్పుడు నేను స్క్వేర్ కాబట్టి ఏంటంటే రఫ్గా రౌండ్ సర్కిల్ లాగా నేను డీస్ముక్తో గీసేసుకుని ఆ వేస్ట్ అంతా తీసేసుకొని అయితే స్టిచ్ చేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్సేనండి. నెక్స్ మా ఎప్పుడైనా ఏ డ్రెస్కైనా కానీ మనకి నెక్సే మెయిన్. నెక్స్ పర్ఫెక్ట్గా మన బాడీకి తగ్గట్టుగా కూర్చుంటే డ్రెస్ ఆటోమేటిక్గా లుక్ వస్తుంది. అందుకే నెక్స్ విషయంలో మటుకు కాస్త జాగ్రత్తగా మన షోల్డర్ని బట్టి మనకి ఎట్లాగా కావాలి అన్నది చూసుకొని అయితే ఎప్పుడైనా మన చెస్ట్ని బట్టి షోల్డర్ అన్నది, ఇప్పుడు చెస్ట్ తక్కువే ఉన్న షోల్డర్ ఎక్కువ పెట్టేశారనుకోండి షోల్డర్స్ జారిపోతాయి. కొంతమందికి ఏమవుతుందంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది, షోల్డర్ చిన్నగా పెడితే ఏమవుతుందంటే మూసుకుపోయి టైట్గా పట్టేసిద్ది, చంక కూడా వాళ్ళకి లెగదు. అందుకని కంపల్సరీ నెక్స్ మెయిన్, షోల్డర్ మనం ఎంత తీసుకున్నాం అన్నది మెయిన్. ఇది స్మాల్ సైజ్ మెజర్మెంట్స్ అయితే ఇలా ఒక్కసారైనా మీరు ట్రై చేయండి మీ ఇంట్లో పిల్లలకి, పర్ఫెక్ట్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా బాగా కుదిరిద్ది. కంపల్సరీ బ్యాక్ సైడ్ నేను ఇట్లా కుట్టయితే వేసుకుంటానండి, ఎందుకో నాకు అలవాటు అయిపోయింది, స్టిఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు షోల్డర్ దగ్గర, అందుకని పై కుట్టు అయితే ఖచ్చితంగా వేస్తాను. మీరు ఇంకొక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పుడు మనం షోల్డర్స్ ఫ్రంట్ది బ్యాక్ది జాయింట్ చేశాకండి రెండు షోల్డర్స్ ఈక్వల్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఈక్వల్ లేకపోతే ఫస్ట్ ఆ రెండింటిని అయితే మనం కరెక్ట్గా ఈక్వల్గా చేసుకోవాలి, ఆ తర్వాతే హ్యాండ్ అన్నది అటాచ్ చేసుకోవాలండి. అలాగే కత్తిర మనం అది చేయి కట్ చేసుకున్నప్పుడు మిడిల్లో కత్తిరి ఘాటు పెడతాం కదండి, కరెక్ట్గా ఆ కత్తిరి ఘాటు షోల్డర్కి మధ్యలోనే వచ్చిందా లేదా అన్నది అయితే చూసుకోవాలి. నేనైతే పర్ఫెక్ట్గానే కట్ చేసుకున్నాను, నాకు మీకు కూడా చూపించాను కదండి, అందుకని నాకైతే ఎక్కడ అటు ఎక్కువ రాలా అటు తక్కువ రాలా, కరెక్ట్గా సరిపోయింది నాకు. అలాగే కింద డబల్ మడతేసి అయితే నేను షర్ట్ని అయితే కుట్టేశాను. చాలా బాగుంటుందండి. కిడ్స్కి మీకు గుర్తుందో లేదో నైంటీస్ కిడ్స్ వేశారు ఈ మోడల్స్. వర్షం మూవీ వచ్చినప్పుడు ఈ టాప్స్ వచ్చి కిందన సెమీ ప్లాజో లాగా వచ్చినాయి, బాగా వేశారండి అసలు. అంటే నేను కాలేజ్ చదువుతున్న టైం అది, ఆ టైంలో బాగా వేశారు ఈ మోడల్ అయితే. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అయింది, అప్పట్లో మళ్ళీ వదిలేశారు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఇదిగోండి చూడండి, ఎక్కడ కూడా మీకు సరిపోదు అన్నట్టు ఉండదు. చంక దగ్గర మటుకు ఇంకో విషయం మర్చిపోయానండి, ఈ వీడియోలో చూపించాను మీకు. చంక దగ్గర మటుకు ఖచ్చితంగా గుండు సూది పెట్టుకొని స్టిచ్చింగ్ స్టార్ట్ చేయండి. రెండు వైపులా కరెక్ట్గా అటు ఇటు చూసుకొని చంక దగ్గర గుండు సూది పెట్టుకోండి. అప్పుడు అలాగే చెయ్యి ఈక్వల్ ఉందో లేదో, కింద ఎలాగైనా ఉండనివ్వండి, స్టిచ్చింగ్ పడిపోద్ది కాబట్టి ప్రాబ్లంలా. చెయ్యి దగ్గర కూడా ఈక్వల్ ఉందో లేదో చూసుకొని అప్పుడే స్టార్ట్ చేసుకోండి. అసలు మీకు బొటిక్ స్టైల్ లాగా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఏదైనా మీకు మీరు కుట్టుకున్నా కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అందుకోసమని ఇంత మీకు క్లియర్గా చెప్తున్నాను ప్రతి ఒక్క పాయింట్ని. గుండు సూది మటుకు పెట్టుకోండి, తర్వాత తర్వాత అవసరం ఉండదు, కానీ స్టార్టింగ్లో మటుకు మీరు అలా పెట్టుకుంటే ప్రతి ఒక్కటి కూడా నీట్గా వస్తుంది మీకు ఫినిషింగ్స్ అయితే. అట్లానే ఇంకొకటి ఏంటంటే కట్స్ అండి. కట్స్ నేను స్టార్టింగ్లో ఎలా నేర్చుకున్నాను అన్నది మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను. కట్స్ ఎప్పుడు ఇదిగోండి ఇట్లాగా మనం ఒక స్కేల్ లాగా స్ట్రైట్గా వస్తుందో లేదని చేత్తో అయితే ఇలా రుద్దుకునేదాన్ని నేను. లేదంటేనండి వంకరగా వెళ్ళిపోవటము, లేదంటే బుడగలా రావటము, లేదంటే ఉగ్గు ఉగ్గుగా రావటము. క్లాత్ ఏమవుతుందంటే మనం స్ట్రైట్గా రాలేదనుకోండి కట్టు కట్టు మనం డ్రెస్ వేసుకున్నప్పుడు వంకర టింకర్లు తిరిగిపోతుంది కట్ అన్నది. అట్లా కాకుండా ఇట్లా చేత్తో అయితే నేను గట్టిగా ఇట్లా రుద్దుకునేదాన్ని అండి. ఒక్కోసారి అయితే ఐరన్తో నేను ఇలా ప్రెస్ చేసేసుకునేదాన్ని. కాటన్ అంటే పైంది సిల్క్ క్లాత్ అయినా లోపల కాటన్ కదా, మనం ప్రెస్ చేసినప్పటికీ ఆ ప్రెస్ చేసిన గీత అయినా కనపడతా ఉండేది. ఆ గీతను బట్టి నేను కుట్టుకుంటూ వెళ్ళేదాన్ని. ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడు కుడుతున్నా కూడా మీకు ఒకే లైన్గా స్టిచ్ పడాలి అని మీరు అనుకుంటే కనుక మీది చూపుడు వేలు అంటారు కదండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కంపల్సరీ నేను స్టిచ్ చేసేటప్పుడు నా చూపుడు వేలునైతే ఆ చివర అలా టచ్ మనం ఎక్కడైతే ఫోల్డింగ్ చేస్తామో ఆ పార్ట్లో అలా ఉంచుకుంటానండి. అలా అనుకుంటానే కుడతాను. అప్పుడే నాకేంటంటే నాకు తెలుస్తుంది సూది కరెక్ట్గా నేను ఏ చూపుడు వేలు దగ్గర పెట్టానో అక్కడే పట్ట పడిద్ది కుట్టు. మీకు అలా చూపుడు వేలు ఇలా పట్టుకొని మీరు ముందుకెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మిషన్ తీసేసుకుంటుంది. కాకపోతే స్టిచ్చింగ్ అన్నది మీకు పర్ఫెక్ట్గా మీరు ఎక్కడైతే చూపుడు వేలు పెట్టారో అదే దాని మీద స్టిచ్ పడి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి, అది కూడా నెక్స్ట్ కూడా బాగా యూజ్ అయ్యిద్ది. మీరు వీడియో చూసేటప్పుడు నెక్స్ట్ దగ్గర కూడా చూడండి, కంపల్సరీ నేను వేలు చూపుడు వేలు అయితే ఇలా పెడతాను. కరెక్ట్గా స్టిచ్ నాకు ఎక్కడ కావాలనుకుంటున్నాను అన్న దాన్ని బట్టి నేను పెడతాను, పెట్టయితే స్టిచ్ చేసుకుంటాను. ఫైనల్గా డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి, నేను పూర్తిగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకవేళ ఏదైనా మీ డౌట్ ఉంటే.
రాను రాను ఏదైనా మంచిగా నేను ఫ్రాక్స్ స్టిచ్ చేసాను. చాలామంది పాపం ఫ్రాక్స్ పెట్టినా ఏమైనా పెట్టినా అడుగుతున్నారు. ఇది వరకు పెట్టలేకపోయానండి. ఇక మీదట మటుకు ఖచ్చితంగా ప్రతి ఒక్కదాన్ని నేను షేర్ చేసుకోవడానికే చూస్తాను. మెయిన్గా ఏంటంటేనండి, స్టిచ్చింగ్ వీడియోస్ బోల్డ్ ఉంటాయి యూట్యూబ్లో మనకు కావాల్సినవి. కానీ కావాల్సిన టిప్స్ లేదా అసలు మన బాడీ మెజర్మెంట్ ప్రకారం మనం ఎలా తీసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అన్నదైతే ఎవరు చెప్పరండి. అలాంటి మీకు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. నేను బ్యాక్ సైడ్ థ్రెడ్ క్రేప్తో ఇచ్చుకుంటే చాలా బాగుంటుందండి. కాటన్ ఏమైందంటే మీకు స్టిఫ్గా అట్టలాగా ఉండిపోయింది. క్రేప్ అనుకోండి చాలా స్మూత్గా ఉండి మీకు బాగుంటుంది. అయితే నేను క్రేప్లో అన్ని కలర్స్ ఉన్నాయి కానీ నాకు ఈ కలర్ మ్యాచ్ అవ్వలేదు, అందుకని నేనైతే కాటన్తోనే వేసా. కానీ మీరు మటుకు క్రేప్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెనక అంటే స్మూత్గా ఉంటుంది కదా ఫ్యాబ్రిక్, దానివల్ల స్టిఫ్నెస్ లేకుండా చక్కగా అణిగిపోయి నీట్గా వస్తుంది ఫిట్టింగ్ బ్యాక్ సైడ్. మొత్తం టోటల్గా ఓవరాల్గా రెడీ అయిపోయిన తర్వాత ఎలా ఉందో ఒకసారి ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను మీకు. దీనికన్నా ముందు ఏమైందంటేనండి, నేను ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాను కదా, స్టిచ్చింగ్ అయిపోయేసరికి హ్యాండ్ నాకు ఎయిటీన్ ఇంచెస్ అయిపోయింది. దానికోసం మా అమ్మాయి అయితే నాకు లెంత్ తగ్గిపోయిందంది, ఏం చేయాలో అర్థం కాల. ఇంకా వేస్ట్ ముక్కలు ఉంటే అవన్నీ కట్ చేసి హ్యాండ్స్కి అయితే ఇలా రింగుల్లాగా పెట్టేశానండి. బాగుంది. ఇది కూడా ఒక మోడల్లాగా అయిపోయింది. అసలైతే నేను కావాలని పెట్టలా, తప్పలేదు పెట్టాల్సి వచ్చింది. కానీ అదే లుక్ చాలా బాగా అనిపించింది. నచ్చిందా?